హవేలీ ఘన్పూర్ మండలం కుచన్పల్లి గ్రామంలోని నూతన రేషన్ కార్డులు పంపిణీ, అలాగే ప్రాథమిక పాఠశాల మధ్యాహ్న భోజనం పరిశీలన, పశు వైద్యశాలను ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ సన్న బియ్యం, నూతన రేషన్ కార్డుల ద్వారా ఆహార భద్రత కలుగుతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. బుధవారం హవేలీ ఘన్పూర్ మండలంలో కలెక్టర్ విస్తృతంగా పర్యటించి ముందుగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ సింధు రేణుక, ప్రజాప్రతినిధులతో కలిసి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తొందరగానే వస్తుంది.
సార్, బడ్జెట్ వచ్చింది సార్ ఇవాళ. వచ్చింది, ఇవాళ చేసి పంపిస్తాను.
వచ్చిందంట, ఆల్రెడీ వచ్చిందంట.
బడ్జెట్ వచ్చింది.
ఎప్పటి వరకు వచ్చింది?
ఇది జూన్ వరకు వచ్చింది.
कौन लिख रहे हैं?
Sir, Naveen sir sir.
उन्होंने लिखा कल?
हाँ సార్, మనోజ్.
సార్.
బిల్లులు మాట్లాడినా వస్తుంది, వస్తుంది, వస్తుంది.
బడ్జెట్ వచ్చింది సార్.
మాట్లాడుతున్నాను. బిల్లులది వస్తుంది, తొందరగానే వస్తుంది.
సార్, బడ్జెట్ వచ్చింది సార్ ఇవాళ. వచ్చింది, ఇవాళ చేసి పంపిస్తాను.
వచ్చిందంట, ఆల్రెడీ వచ్చిందంట.
బడ్జెట్ వచ్చింది.
ఎప్పటి వరకు వచ్చింది?
ఇది జూన్ వరకు వచ్చింది సార్.
చేసుకోలేకపోయినాం, మేము హైదరాబాద్లో ఉన్నాం, లేకుంటే వేరే ఊర్లలో పనికి పోయినాం కాబట్టి చేసుకోలేకపోయినాం అంటే అప్పుడు కూడా ఒక ఫార్మేట్ ఇచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి ఆధార్ కార్డు, వేరే ఇతర గుర్తింపు కార్డులు అవన్నీ కూడా తీసుకొని ఆ అప్లికేషన్స్ కూడా ఎంక్వైరీ చేసి దానిలో ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా మనం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా మెంబర్ అడిషన్స్ అవన్నీ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు వరకు మన జిల్లా వ్యాప్తంగా మొత్తం చూసుకుంటే 9,964 మంది కుటుంబాలకు, సో 9,964 కుటుంబాలకు మనం కొత్త రేషన్ కార్డులు మన మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం పంచడం జరిగింది. 17th July రోజు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి చేత, సో మళ్ళీ అదేవిధంగా మన మెదక్ శాసనసభ్యులు డాక్టర్ రోహిత్ రావు గారి చేత మన మెదక్ నియోజకవర్గంలో కూడా మనము ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది ప్రారంభించుకోవడం జరిగింది. తదనంతరం మొత్తం అన్ని మండలాలలో కూడా మనం తిరిగి రేషన్ కార్డ్స్ ఏవైతే కొత్తగా మనం ప్రభుత్వం ప్రవేశపెట్టిందో అవన్నీ రేషన్ కార్డ్స్ కూడా కొత్త రేషన్ కార్డ్స్, అదేవిధంగా మెంబర్ అడిషన్స్ కూడా అందరికీ కూడా పంచడం జరిగింది.